Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. మనము pvcmeta యొక్క సంబంధించి ఇక్కడ ట్రస్ట్ వ్యాలెట్లో ట్రాన్స్ఫర్ ఎలా చేసుకున్నాము అనేది తెలుసుకున్నాము. ఫండింగ్ నుంచి ఫార్మింగ్లోకి ఎలా పంపించుకున్నాము తెలుసుకున్నాము. అసలు pvcmeta సంబంధించి మనము టోకెన్ ఫార్మింగ్లో ఏం జరుగుతుంది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మనము ఇక్కడ ఏంటంటే టోకెన్ ఫార్మింగ్లో pvcmeta.io నొక్కుదాము. ఇక్కడ సీడ్ ఫండింగ్ ఒకసారి క్లిక్ చేసి చెక్ చేద్దాము.
చీరల్లా పోయింది దాన్ని ఏం కుట్టించుకుంటావు? అది ఇది ఇది నానబెట్టిన.
ఇక్కడ 4 రిడీమ్ చేసేసిన 32 మనకు స్టేకుడ్ వచ్చాయి. 10 వచ్చినాయి, 10 రిడీమ్ అయిపోయినాయి. అవైలబుల్ వచ్చి 0.62 ఉన్నాయి. మనం టోకెన్ ఫార్మింగ్లోకి వెళ్దాము. టోకెన్ ఫార్మింగ్లోకి వెళ్తున్నాము. టోకెన్ ఫార్మింగ్లో ఏం జరుగుతుందంటే ఇక్కడ ట్రాన్సాక్షన్ రిపోర్ట్ మీద క్లిక్ చేద్దాము. ఇక్కడ చూడండి, రిడీమ్ టోటల్ ఫార్మింగ్ రివార్డ్ అనేది రిడీమ్ చేయమంటుంది. వ్యూ రిపోర్ట్ మినిమం ఎన్ని ఉండాలంటే 10 ఉండాలి. 10 పైన ఎన్ని ఉన్నా కానీ రిడీమ్ అవుతుంది ఫ్రెండ్స్. మనకు డైలీ ఇక్కడ మనకు 3.7 అయితే వస్తుంది. ఇక్కడ ఎందుకు రిడీమ్ చేయాలంటే మన వాల్యూ అనేది ఇక్కడ pvcmeta వాల్యూలోకి రావడం జరుగుతుంది. ఇక్కడ BUSD అనేవి pvcmeta 10.77 ఉన్నాయి కదా, ఇక్కడికి రావడం జరుగుతుంది. చూడండి, రిడీమ్ చేస్తాము, మ్యాక్స్ కొట్టేస్తున్నాము, సబ్మిట్ కొట్టేస్తాము. ఓకే, సక్సెస్ఫుల్. స్పాట్లో యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, 1.02 pvcmeta అయితే యాడ్ కావడం జరిగింది. ఇక్కడ ఎందుకంటే మనకు 12 అట్లా వచ్చిన వెంటనే 10 పైన వస్తున్న వెంటనే మీరు రిడీమ్ చేసుకోండి. ఎందుకంటే pvcmeta value అనేది హై అయిందనుకోండి, BUSDలు కూడా ఎక్కువ కావాల్సింది వస్తుంది. కాబట్టి ఎప్పుడు అప్పుడు చేసుకోవడం బెటర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మనం ఏంటంటే కనుక ట్రాన్స్ఫర్ ఇప్పుడు వరకు ట్రాన్స్ఫర్ చేసి చూసాము. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక pvcmeta చేశాను, అది మన వ్యాలెట్కి రావడం జరిగింది. ఇంకా 14 గంటల 33 సెకండ్స్కి ఓపెన్ అవుతుందని చెప్తుంది. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనకు డైలీ 2.3 వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకేంటంటే కనుక డైలీ 6.29 వస్తున్నాయి. ఇక్కడ BUSDలో వచ్చేసి మనకు రిడీమ్ అనే ఆప్షన్ ఇవ్వలేదు ఇంకా. ఇది ఒక్కటి పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది అయిపోయిందంటే ఇంకా మన వాల్యూ అనేది హై అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సీడ్ ఫండింగ్ నుంచి మనం ఫార్మింగ్ తీసుకొచ్చుకొని ఫార్మింగ్లో మీకు ఏదన్నా pvcmeta transfer అయ్యేది ఉంటే కనుక ట్రాన్స్ఫర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వ్యాలెట్కి వస్తున్నాము.
అది చెప్పిన పని తప్ప మిగతా వల్ల చేస్తుంటారు కదా. అంట్లు తోమడం అవ్వకు భలే ఇష్టం తల్లి.
ఏప్రిల్ 4న యాడ్ అయింది ఫ్రెండ్స్ నాకు pvcmeta. చూడండి, pvcmeta అనేది ఏప్రిల్ 4న మనకు యాడ్ కావడం జరిగింది. ఇదిగోండి pvcmeta 4-5 రోజులు పడుతుంది ఫ్రెండ్స్ మనకు యాడ్ కావడానికి. వెంటనే చాలామంది ఏం చేస్తున్నారంటే, సార్ చేసేం యాడ్ కావట్లేదు, ఎన్ని రోజులు పడుతుంది అంటారు. మినిమంలో మినిమం 4-5 రోజులు పడుతుంది, 48 అవర్స్ అని చెప్తున్నారు. కానీ ఈ విధంగా అయితే మనము చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, thank you friends, bye.